రాజులు లేనప్పుడు తానే న్యాయాధిపతిగా వ్యవహరించిన వాడు. ఒక రకంగా చెప్పాలంటే ఒక రాజుగాను అండ్ ప్రవక్తగా కూడా పనిచేసినటువంటి వాడు, న్యాయాధిపతిగా ఉన్నవాడు సొలొమోను. సొలొమోనా సమూయేలు. ప్రియులారా, సొలొమోను కూడా రాజు ప్రవక్తలే, కానీ హన్నా కన్నది సమూయేలు. ఎందుకు ఈ విషయం ఇంతగా చెప్తున్నానంటే, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం, మీ ఆనందం కోసం, మీ ఎంజాయ్ కోసం, మీ బిల్డప్ కోసం, పచ్చిగా చెప్పాలంటే మీ ఎచ్చుల కోసం. ఆడికి జాబ్ ఉంది, నాకు జాబ్ లేదు బ్రదర్, చాలా చండాలంగా అనుకుంటున్నారు. జాబ్ రావాలి బ్రదర్, రావాలి బ్రదర్. ఎందుకు చండాలంగా అనుకోకుండా వీడికి కూడా జాబ్ వచ్చింది అనుకోవాలని. ఏ నువ్వు అడగాల్సింది అది కాదు, నువ్వు అడగాల్సింది అది కాదు. దేవా, ఒకప్పుడు తెలియక ఇవన్నీ అడుక్కున్నాను నేను, ఎచ్చుల కోసం, జనాల కోసం, మెప్పు కోసం, గొప్ప కోసం, నా భోగాల కోసం, లైఫ్ని ఎంజాయ్ చేయటం కోసం ఒకప్పుడు అడిగా. ఇంకా అడగను. ఇప్పుడు ఇప్పుడు రోగం తగ్గాలని అడుగు, తప్పు లేదు. కానీ నీ భోగం నిమిత్తమా రోగం తగ్గాలి? మరెందుకు? దేవా, నీ కొరకు బ్రతుకుతా, నీ కొరకు బ్రతుకుతా. చెప్పు చెప్పు. ఇందాక రోగాలతో ఉన్న వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తమని ఎత్తారు చేతులు? చెప్పు, ఎందుకు తగ్గాలి రోగం? నాకు నలుగురు పిల్లలు అన్నయ్య, ఈ రోగంతో నేను పోతే వాళ్ళకి గతి ఏంది అన్నయ్య? బతికితే వాళ్ళకి అంకితం చేస్తావమ్మా జీవితం? తప్పులేదమ్మా, వాళ్ళని నీవు పోషించవచ్చు. కానీ దేవుని ముందు నువ్వు అడగాల్సిన విషయం ఏంటంటే, నా నలుగురు పిల్లలో, లేకపోతే నా ఐదుగురు పిల్లలో, లేకపోతే నా ముగ్గురు పిల్లలో, నా ఇద్దరు పిల్లల కోసమో కాదు తండ్రి, నీ పిల్లలందరి కొరకు బ్రతకడానికి ఇదిగో నాకు ఆయుష్ని పొడిగించు, నాకు ఆరోగ్యం ఇవ్వు, నన్ను స్వస్థపరచు, నిస్వార్థంగా నేను అడుగుతున్నా, నీ పిల్లల విషయంలో నేను బాధ్యత కలిగి ఉంటా, విజ్ఞాపనా పర్రాలుగా ఉంటా, ప్రార్థనా పర్రాలుగా ఉంటా, ప్రార్థనా సేవ చేస్తా, పరిచర్య చేస్తా, లేకపోతే సువార్త ప్రకటిస్తా, ఏదో ఒకటి నీ పని చేస్తా తండ్రి, నీ పని చేస్తా తండ్రి.
ఆరోగ్యం ఇవ్వు, నన్ను స్వస్థపరచు. నిస్వార్థంగా నేను అడుగుతున్నా. ఏదో ఒకటి నీ పని చేస్తా తండ్రి.
లేకపోతే భక్తుల ప్రసంగాలు చక్కని పుస్తకాలుగా మార్చి ప్రజలకు అందుబాటులో తీసుకెళ్తా, సువార్త కరపత్రాలు రాస్తా. ఏసయ్యా నీ పని చేస్తా, నీకోసం నా శేష జీవితం ఖర్చగునట్లు నాకు ఆయుష్కాలం పొడిగించు, నీకోసం బ్రతుకుతాను నువ్వు అది అడగమంది ఇక్కడ యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనం నుంచి, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం అడుగుతున్నారు గనుక అవి మీకు దొరుకుటలేదు.
నీకోసం బ్రతుకుతాను నువ్వు.
ఎంతమంది క్లియర్గా అర్థమైందండి? మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు. ముందేమో అవిశ్వాసమును బట్టి అసలు దేవుణ్ణి అడగట్లేదు కాబట్టి దొరకట్లేదు. ఒకవేళ విశ్వాసంతో దేవుణ్ణి అడిగినా అడిగిన దానిలో ఆంతర్యం ఏంటంటే దురుద్దేశం, మీ భోగాలు, మీ ఆనందం, మీ హెచ్చింపులు, మీ డాబు దర్పాలు. పక్కన అన్యులు అన్నయ్య మూడు స్టేర్లు కట్టారు, మనం దేవుని బిడ్డలం, మనం తక్కువేంటన్నయ్య, నాలుగు పర్మిషన్ కూడా తెచ్చాం మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర, ఇచ్చారు, నాలుగు స్టేర్లకి ఇచ్చారు. మనం దేవుని బిడ్డలు, వాళ్ళకి మనం ఎందుకు తగ్గాల? ఆహా, బిల్డప్. సరే, మూడు స్టేర్లు పైన మూడు స్టేర్లు నువ్వు వాడుకొని కింద స్టేర్ కలిసి ప్రార్థనకి ఇస్తావా అంటే అన్నయ్య ఇంట్లో కష్టమైందిలే అన్నయ్య, ఇంకెందుకు రా నాయన మరి ఆ నాలుగు స్టేర్లు కొంప, కనీసం పైదాన్ని ఇస్తావా, అడుగుదాన్ని ఇస్తావా, మధ్యలో దాన్ని ఇస్తావా అంటే అన్నయ్య మనం చర్చిలో ఏదైనా కానుకేద్దాం. మన నాలుగు స్టేర్లు ఇల్లు ఏం చేసుకుంటా, లిఫ్ట్ పెట్టుకోవాలి, లేకపోతే ఎక్కలేసావాలా. మీరు అడిగినందు మీ భోగముల నిమిత్తం అడుగుచున్నారు, మీ హెచ్చింపుల కోసం, ఇతరులతో కంపేర్ చేసుకొని బిల్డప్ కోసం. ఎవరెవరు ఈ దరిద్రంలో ఉన్నారో సరి చూసుకోండి, చూసుకొని ప్రార్థన చేయండి. చేసి అడిగేది దేవుని నిమిత్తం, దేవుని మహిమ నిమిత్తం, దేవుని చిత్తం నెరవేర్చడం కోసం. నువ్వు బిడ్డలను అడుగుతావో, రోగం తగ్గమని అడుగుతావో, దేవుడు చేయగలడు. నువ్వు ఊహించిన దానికంటే బలమైన కార్యాలు చేయగలడు, బలమైన కార్యాలు చేయగలడు, సమృద్ధినీయగలడు, సమృద్ధినీయగలడు. కానీ గుండెల్లో ఆశ ఏమి ఉండాలా? నన్ను ఆశీర్వదించు తండ్రి, బాగా తిని ఇంకా డబుల్ పెరుగుతానని కాదు. ఇప్పటికి ఇప్పటికి డెబ్బై ఐదు ఉన్నానయ్యా, ఇంత బాగా ఆశీర్వదించు, శుభ్రంగా తిని నూట యాభై అవుతా తండ్రి అని కాదు. అనేకులకు చేయాలి ప్రభు, అనేకులకు ఇవ్వాలి ప్రభు, అనేకులను ఆదుకోవాలి తండ్రి, అనేకులకు సాయం చేయాలి తండ్రి, నన్ను బట్టి అనేకులు దీవించబడాలి తండ్రి, అనేకులకు ఆదర్శంగా ఉండాలి తండ్రి.
అనేకులకు చేయాలి ప్రభు, అనేకులకు ఇవ్వాలి ప్రభు, అనేకులను ఆదుకోవాలి తండ్రి, అనేకులకు సాయం చేయాలి తండ్రి.
నా కళ్ళ ముందు అనేకులు బాధితులు, ఎంతోమంది ఇబ్బందులు. నేను అడిగానండి, నేను ఏడ్చా దేవుని ముందు. దేవుడు నాకు గుర్తుంది, ఎన్నోసార్లు ఏడ్చాను నేను. కొంతమంది నా దగ్గరికి వచ్చి సహాయం అడిగితే కనీసం కొంతైనా చేయలేకపోయిన స్థితిలో నేను ఉన్నానయ్యా అని నేను విశ్వాసిగా ఉన్నప్పుడు ప్రార్థనలో ఏడ్చుకున్నా. కనీసం కానుక వేయడానికి కూడా నా దగ్గర ఏమీ లేదు తండ్రి అని. దేవుడు నా కృప చూపి బ్రిక్స్ వ్యాపారం చేయడానికి నాకు ద్వారాలు తెరిచాడు దేవుడు. బ్రిక్స్ వ్యాపారం చేశా, సిమెంట్ బ్రిక్స్. పెట్టుబడి అయితేనే, అసలు అయితేనేమి, లాభం అయితేనే ఎప్పుడు ఈ జేబు నుండి ఈ జేబు నుండి డబ్బులు ఉండేవి.
ఇంకెవరు వచ్చి అడిగినా సరే, ఇప్పుడు లేవని లేదుగా, ఉన్నాయిగా, ఇచ్చేవాడిని. దేవుడు ఇచ్చి టెస్ట్ చేశాడు, ఈడు ఇస్తాడా ఈడని. ఈ జేబు నిండా ఈ జేబు నిండా పైసలు ఫుల్గా ఉండే, పెట్టుబడి కానీ లాభం కానీ, పెట్టుబడులే కూడా ఇచ్చేవాడు. ఆయనే చూసుకుంటాడు. నా దేవుడు నమ్మదగినవాడు. చేశాడు సహాయం ఆయన, చేశాడు సహాయం ఆయన. గుండెల్లో ఆశ పది మందికి ఇయ్యాలని. నా సమాజం సాక్ష్యం ఇచ్చిద్ది, నేను ఎచ్చులు పడట్లా, వెళ్ళి అడుగు సమాజంలో shalemanna చేశాడా అని సాక్ష్యం ఇచ్చిద్ది.